న్యాయాధిపతులు ఏడవ అధ్యాయము అప్పుడు ఎరుపైలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువను లేచి హరోదు బావియొద్దకు దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిథ్యానీయుల దండుపాళెము వారికి కనబడెను యహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది నేను వారి చేతికి అప్పగింప అప్పగింపతగదు ఇస్రాయేలీలు నా బాహుబలము నాకు రక్షణ అనుకొని నా మీద అతిశయించుదురేమో కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలనని జనులు వినునట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను అప్పుడు జనులలో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి పదివేల మంది నిలిచి ఉండగా ఎహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయము అక్కడ నీ కొరకు వారిని శోధించదను ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గుర్చి చెప్పుదునో వాడు నీతో పోవలను ఇతడు నీతో పోకూడదని ఎవని గుర్చి నీతో చెప్పుదును వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చాను అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతివాణిని త్రాగుటకు మోకాళ్ళూని కృంగిన ప్రతి వాణిని వేరువేరుగా ఉంచుమని గిద్యోనుతో సెలవిచ్చెను చేతితో నోటికి అందించుకొని గతికిన వారి లెక్క మూడు వందల మంది మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళూని కృంగిరి అప్పుడు ఎహోవా గతికిన మూడు వందల ద్వారా మిమ్మను రక్షించెదను మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను ప్రజలు ఆహారమును బోరలను పట్టుకొనగా అతడు ప్రజలందరినీ తమ గుడారములకు వెళ్ళనంపెను కానీ ఆ మూడు వందల మందిని నిలుపుకొనెను మిథ్యానీయులు దండులోయలో అతనికి దిగువగా నుండెను ఆ రాత్రి ఎహోవా అతనితో ఇట్లనెను నీవు లేచి దండు మీదికి పొమ్ము నీ చేతికి దాన్ని నప్పగించదను పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడైన పూరాతో కూడా దండుకు దిగిపోమ్ము వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తరువాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా అతడును అతని పనివాడైన పూరాయను ఆ దండులోనున్న సన్నద్ధుల ఎద్దకుపోయిరి మిథ్యానీయులును అమాలేఖీయులును తూర్పువారును లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పరుండియుండిరి వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండెను ఎట్లనగా నేనొక కలగంటిని అదేమనగా ఎవల రొట్టె ఒకటి మిద్యానేయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాని పడగొట్టి తలక్రిందు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయేనని చెప్పాను అందుకు వాని చెలికాడు అది ఇస్రాయేలీయుడైన యోవాషు కుమారుడకు గిద్యోను ఖడ్గమే గాని మరేమీ కాదు దేవుడు మిథ్యానీయులను ఈ దండంతను అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరమిచ్చాను గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యహోవాకు నమస్కారము చేసి ఇస్రాయేలీయుల దండులోనికి తిరిగి వెళ్ళి లెండి యహోవా మిథ్యానీయుల దండును మీ చేతికి అప్పగించుచున్నాడని చెప్పి ఆ మూడు వందల మందిని మూడు గుంపులుగా చేసి బోరెను వట్టి కుండను ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్ల నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి ఇదిగో నేను వారి దండు కొట్ట కొనుకుపోచున్నాను నేను చేయునట్లు మీరు చేయవలను నేనును నాతో నున్న వారందరూను బోరెలను ఊదునప్పుడు మీరును దండుపాలెం అంతటి చుట్టూ బోరెలను ఊదుచు ఎహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయవలెనని చెప్పాను అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న నూరు మందియు దండుపాలెము కొట్ట కొనుకుపోయి బోరెలను ఊది తమ చేతులలో నున్న కుండలను పగలగొట్టిరి అట్లు ఆ మూడు గుంపుల వారు బోరెలను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బోరెలను పట్టుకొని యహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి వారిలో ప్రతి వాడును తన చోటున దండు నిలిచి నిలిచియుండగా ఆ దండు వారందరూ పరిగెత్తుచు కేకలు వేయిచూ పారిపోయిరి ఆ మూడు వందల మంది బోరలను ఊదునప్పుడు యహోవా దండంతటిలోనూ ప్రతి వాని ఖడ్గమును వాని పొరుగు వాని మీదికి త్రిప్పెను దండు శరీరాతు వైపుననున్న బేద్చిత్తా వరకు దబ్బాతునొద్దనున్న అబెల్మహోలా తీరము వరకు పారిపోగా నఫ్తాలి గోత్రములో నుండి ఆషేరు గోత్రములో నుండి మనషీ గోత్రమంతటిలో నుండి పిలిపింపబడిన ఇస్రాయేలీలు కూడుకొని మిథ్యానీయులను తరిమిరి గిద్యోను ఎఫ్రాయిమీల మయదేశమంతటికి దూతలను పంపి మిద్యానీయులను ఎదుర్కొనుటకు వచ్చి బేత్పారా వరకు వాగులను యోర్దానును వారికంటే ముందుగా పట్టుకునడని చెప్పియుండెను గనుక ఎఫ్రాయి కూడుకొని బేత్పారా వరకు వాగులను యోర్దానును పట్టుకొనిరి మరియు వారు మిథ్యాను అధిపతులైన ఓరేబు జయేబు అను ఇద్దరిని పట్టుకొని ఓరేబు బండ మీద ఓరేబును చంపిరి జయేబు ద్రాక్షల తొట్టి యొద్ద జయేబును చంపి మిద్యానీయులను తరుముకొని పోయిరి ఓరేబు జయేబుల తలలను యోర్దాను అవతలికి గిద్యోను నొద్దకు తెచ్చిరి